ఈ మట్టి నీటిలో పెరిగే మొక్కల కోసం ప్రత్యేకంగా రూపొందించబడిన మట్టి. ఈ మట్టిలో పుష్కలంగా పోషకాలు ఉండటం వలన మొక్కలు చాలా వేగంగా పెరుగుతాయి. మొక్కలకి కావలసిన పోషకాలన్నీ అందిస్తుంది. Master Soil పీహెచ్ స్థాయిని తక్కువగా ఉంచుతుంది. ఇది ష్రింప్లకు, ట్రాపికల్ ఫిష్లు, ఆక్వాటిక్ ప్లాంట్స్కు అనుకూలమైన నీటి వాతావరణం ఉండేలా చూస్తుంది. పీహెచ్ అనేది ఒక ద్రవం యొక్క ఆమ్లత్వం లేదా క్షారత్వంను కొలిచే ప్రమాణం. ఇది ప్లాంటెడ్ ఆక్వేరియం కోసం బెస్ట్ సబ్స్ట్రేట్ లాగా పరిగణించబడుతుంది. మొక్కలు ఆరోగ్యంగా పెరిగేందుకు సహాయపడుతుంది. ఇది నీటిని శుభ్రంగా, క్లీన్ ఉంచుతుంది. క్లౌడీ వాటర్ ఏర్పడకుండా చూస్తుంది. ఈ సబ్స్ట్రేట్ బెనిఫిషియల్ బ్యాక్టీరియా పెరగడానికి తగిన విధంగా తయారు చేయబడింది. ఇది నీటిలో ఉండే అమోనియా, నైట్రేట్ లాంటి విషపదార్థాలని తొలగిస్తుంది. నీటిని శుభ్రంగా ఉంచుతుంది. ఆల్గే ఎక్కువగా పెరగకుండా మరియు లేకుండా చేస్తుంది. ట్యాంక్ నిర్వహణ సులభంగా ఉంటుంది. ఫిష్ ట్యాంకులో ఎలా ఉపయోగించాలి అంటే, ట్యాంక్ అడుగున రెండు మూడు అంగుళాలు ఉండేలా మట్టిని పరచాలి. ఈ మట్టిలోనే మొక్కలు నాటాలి. తరువాత మట్టి డిస్టర్బ్ కాకుండా నెమ్మదిగా నీళ్లు పోయాలి. ఫిల్టర్ అండ్ హీటర్ లాంటివి వాడి ట్యాంక్ రెడీ చేసుకోవాలి.